ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. Guruji phone number nine five one five four double six seven one eight.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇన్ని రోజులుగా నువ్వు నన్ను ఏదైతే కావాలని నన్ను వేడుకుంటున్నావో అదే నీకు ఇవ్వడానికి వస్తున్నాను బిడ్డ, సంతోషంగా ఆహ్వానించని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి బాబాగారి మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు కోరుకున్నది నీకు రాకపోతే నీ మనసులో ఉన్నటువంటి కొన్ని గందరగోళాలన్నీ కూడా బయటకు పంపించేసే అంతులేనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి అర్హత నీకు రాబోతుంది బిడ్డా. నీ బాధల వలన నా వల్ల కావడం లేదు బాబా, నా జీవితం ఏంటి బాబా ఇంత దారుణంగా ఉంది, అసలు నేనేదైనా సాధించగలనా లేదా అన్నటువంటి అసంతృప్తి తప్ప ఈ జీవితం నాకు ఏది కూడా సాధిస్తాననేటటువంటి నమ్మకం లేదు. రోజు రోజుకి కూడా నాపై ఉండేటటువంటి నమ్మకం సన్నగిల్లిపోతుంది బాబా. రోజు కూడా ఏదో ఒక మాటల గారడీతో, లేదంటే నీకుండేటటువంటి కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి సందేశాలతో నన్ను ఇంకాస్త ఊరడించినప్పటికీ అది విన్నటువంటి క్షణం మాత్రమే నన్ను నేను నచ్చ చెప్పుకుంటున్నాను, నచ్చ చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాను బాబా. మిగిలిన సమయం అంతా కూడా నా ఎదురుగా ఉండేటటువంటి సమస్యలను చూస్తూ నాకు ఎలాంటి ప్రమాదం పొంచి వస్తుందో తెలియక ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంతోనే స్వీకరిస్తూ ఉన్నాను బాబా. కేవలం నువ్వు ఇచ్చేటటువంటి ధైర్యంతోనే ఇన్ని రోజులు కూడా గడుపుతూ వస్తున్నాను. ఇక నాలో ఓర్పు, సహనం కూడా నశించిపోయాయి బాబా.
ఏదైనా కానీ నన్ను ఓర్పుతో ఉండు అని నువ్వు చెప్పిన పదే పదే విషయం చెప్తూ ఉంటావు కదా, ఆ ఓర్పు కూడా ఏదైనా ఒక హద్దు ఉండాలి కదా బాబా. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వారికి ఉన్నటువంటి ఓర్పును, సహనాన్ని ఏదో ఒక క్షణంలోనూ తప్పకుండా కోల్పోతారు. అంటే ఎందుకు అనుకుంటావేమో బాబా, మాకు వచ్చేటటువంటి సమస్యలు అలా ఉంటాయి. మరి నీకేం బాబా ఎన్నో విషయాలు చెప్తూ ఉంటావు, అలాగే మాకు కావాల్సినటువంటి ధైర్యాన్ని ఇస్తూ ఉంటావని చెప్తావే గాని ఆ క్షణంలో మాకు ఎంత బాధగా ఉంటుందో నీకు తెలుసు కదా. ఈరోజు ఖచ్చితంగా నీ నుంచి నాకు ఒక గొప్ప సమాధానం నిన్ను వినాలని కోరుకుంటున్నానని నువ్వు అడుగుతున్నావు కదా బిడ్డా. తల్లి, ముందు నువ్వు అనుకున్నటువంటి పనిలో నిజాయితీతో పాటు నీలో ఆత్మవిశ్వాసం ఉండాలి. తప్పకుండా నేను సాధించగలుగుతాను అనేటటువంటి ఆత్మవిశ్వాసం సంపూర్ణంగా నిండి ఉండాలి. అందులో చిన్న చిన్న ఎదురు దెబ్బలు, కష్ట నష్టాలు ఎదురుపడుతూ ఉంటాయి. కానీ వాటిని చూసి వెనకడుగు వేయకూడదు బిడ్డా. నీలో నీకే తెలియని శక్తియుక్తులు చాలా దాగి ఉన్నాయి. వాటిని నువ్వు సమయం వచ్చినప్పుడు తప్పకుండా నిరూపించుకునే తీరాలి తల్లి. ఇక నువ్వు నమ్మకంగా ఏది కోరుకున్నా సరే నీకు ఎలాంటి ఆటంకం రాకుండా నేను నీకు ఇస్తాను కదా. ఎక్కడైతే నువ్వు నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడైతే నువ్వు బంధింపబడ్డావో, ఎక్కడైతే నువ్వు వేధింపబడ్డావో, ఎక్కడైతే నువ్వు చాలా చాలా బాధపడ్డావో, నువ్వు తిరిగి మరలా నిన్ను అక్కడే వంద రెట్లతో కాలం నిన్ను బలంగా నిలబెట్టబోతుంది తల్లి. నీకు కావాల్సిందంటూ కేవలం బలమైనటువంటి సంకల్పం మాత్రమే. ఎందుకంటే అది మీ సాయి అనుగ్రహం వల్ల నడుస్తుంది కాబట్టి. ఇది నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. ఈ రోజు నుంచి నీ భవిష్యత్తుకి పునాది పడబోతుంది. నీ జీవితం బంగారుమయం కాబోతుంది. నీవు ఎంత ఓర్పుగా మనసు పెట్టి నీ పని ఎంత దృష్టి ఉంచుతావో నీకు కలిగేటటువంటి అదృష్టం కూడా అంతే గొప్పగా ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా నీకు కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నీ కర్తవ్యాన్ని మర్చిపోకూడదు బిడ్డా. జరగవలసినటువంటి పనులు జరిగేలా చూసుకోవడం నాది బాధ్యత. అవన్నీ కూడా జరిగేలాగా నీకు దారి చూపిస్తాను. నీ లక్ష్యం చాలా గొప్పది. దాని ముందు నువ్వు పడుతున్నటువంటి బాధ చాలా చిన్నది తల్లి. కాబట్టి ఏమాత్రం కూడా నిరుత్సాహం చూపవద్దు. త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ఇక మరొక విషయం చెప్తాను. నీ నుంచి దూరమైనటువంటి బంధం కోసం బాధపడవద్దు బిడ్డా. నిన్ను నీ ప్రేమను కోల్పోయిన వారు దురదృష్టవంతులు. ఇక నీకు కూడా అంతా మంచి జరుగుతుంది. వారి బుద్ధి గురించి తెలుసుకున్నావు కదా, ఇకనైనా వారి పట్ల జాగ్రత్తగా ఉండు. మీలాంటి వారిని కోల్పోవడం వారి దురదృష్టమని చెప్తున్నాను కదా. నీకంటూ నిన్ను అర్థం చేసుకునేటటువంటి బంధం తప్పకుండా నిన్ను చేరుకుంటుంది. అంతవరకు అనవసరమైనటువంటి ఆలోచనలు నీ మనసులో బంధించకుండా వాటి గురించి పదే పదే తలుచుకుంటూ మనస్తాపానికి గురి అవ్వకుండా ఒక్కసారి నీకు నువ్వుగా ఆలోచించుకోవడం మొదలుపెట్టు. నిన్ను అన్నవారి గురించి ఎందుకు నువ్వు పరితపించాలి? నిన్ను కాదు అన్నవారి గురించి నువ్వు ఎందుకు మరలా మరలా వారి వెంటే నువ్వు పరిగెత్తాలి? నువ్వు ఎందుకు నీ జీవితాన్ని కోల్పోవాలి చెప్పు బిడ్డా. నీకంటూ మంచి కుటుంబం ఉంది. నీపైన కొండంత ప్రేమను చూపించేటటువంటి తల్లి, తండ్రి, బంధువులు, స్నేహితులు ఉన్నారు.
వారి అవసరార్థం కొరకు నిన్ను ఉపయోగించుకుని వారి అవసరం తీరిన తర్వాత మళ్ళీ నిన్ను దూరంగా నెట్టేవారి గురించి నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటే నీ గమ్యాన్ని నువ్వు ఎప్పటికీ కూడా చేరుకోలేవు బిడ్డా. కానీ కొన్ని బంధాల వెంట ఎంత పరిగెత్తినా మీ దేహాలకు అలసటే తప్ప, అలాగే మీ మనసుకు బాధే తప్ప ఇంకేదీ ఉండదు. అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కానప్పుడు, జీవితమంతా కూడా గందరగోళంగా మారిపోయినప్పుడు ఈ సాయి కళ్ళలో కళ్ళలోకి చూడు, ప్రశాంతంగా ఉంటావు తల్లి. మీ సాయికి నీ భారాన్ని మోపి చూడు, సరైనటువంటి మార్గాన్ని చూపుతాడు. ఏది సత్యం ఏది అసత్యం తెలుసుకునేలా చేస్తాడు. అక్షరాలా నువ్వు కోరుకున్నదే జరుగుతుంది బిడ్డా. నీ జీవితం మరలా నూతనమైనటువంటి అధ్యయనంలో మంచి వెలుగుతో నిండినటువంటిదిగా మొదలవుతుంది బిడ్డా. ఈ క్షణంలోనే ఈ రోజు నీ జీవితాన్ని మార్చగలిగిన వాడిని నేనే బిడ్డా. కాబట్టి అనవసరంగా చింతించవద్దు. నేను అసాధ్యాలను సైతం సుసాధ్యం చేయగలను శక్తి ఉన్నవాడను. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతే ఎలా చెప్పు? నీతో ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదో, నీతో ఉండవలసినటువంటి వ్యక్తి ఎవరో నేను ముందే నిర్ణయించి ఉంచాను. కాబట్టి ఆ వ్యక్తి ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీ ముందుకు తప్పకుండా వస్తారు. ఇక నీవైతే సకలం కోల్పోయినట్లుగా, ఒంటరిగా మిగిలిపోయానే అన్నట్లుగా అనిపించవచ్చు. కానీ మీ సాయికి సమస్తం తెలుసు కదా. నీ మనసును కూడా చదివినటువంటి దైవాన్ని నేను. నీ జీవితంలో గొప్ప లక్ష్యాన్ని చేరుకుంటాను. నీ జీవితం ఇలా ఎందుకు అయ్యిందని ఎప్పుడూ అనుకోవద్దు. నీ జీవితానికి నీవు కోరినట్లుగానే నేను జరిపిస్తాను. అలాగే నీకు అంతా మంచే జరిగింది తెలుసా బిడ్డా. ఎందుకంటే ఎవరి మనస్తత్వం ఏమిటనేది ముందుగానే తెలుసుకున్నావు కదా. ఇకనైనా అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. కష్టం అనేది ఎవరికైనా సహజమే. ఆ కష్టాన్ని చూసి భయపడిపోతూ ఆ కష్టంలో నువ్వు కూరుకుపోతే ఇక నువ్వు బుద్ధి చెప్పాలి అనుకున్న వారికి ఎలా బుద్ధి చెప్తావు బిడ్డా? త్వరగా నువ్వు అనుకున్నటువంటి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి. ఆ తర్వాత నిన్ను ఎవరైతే కాదు అని చెప్పి నిన్ను మోసం చేసి నీ నుంచి వెళ్ళిపోయారో వారికి తప్పకుండా బుద్ధి రావాలి. నీవేమిటో నీ గురించి పూర్తిగా తెలుసుకున్న నాడు వారు మరలా తప్పకుండా నీ దగ్గరికి వస్తారు. అలా వచ్చినప్పుడు వారిని ప్రేమతోనే నమస్కరించు. అప్పుడే వారికి నీవేమిటో, నీ మనస్తత్వం ఏమిటో, అలాగే నీ నుంచి వారు ఏదైతే కోరుకుంటే అంటే కోల్పోయారో తప్పకుండా తెలుసుకుంటారు. అంతవరకు నీ ముందు ఉన్నటువంటి లక్ష్యం మీద నువ్వు దృష్టిని సారించు. అంతేగాని అర్థం పర్థం లేనటువంటి ఆలోచనతో నీ మనసును నువ్వే గాయపరుచుకుంటూ నీ కుటుంబంలో ఉన్నవారిని కూడా బాధ పెడుతూ నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోయి అలాగే విగత జీవిలా మారిపోవద్దు బిడ్డా. నీ బాధను నువ్వు అర్థం చేసుకుని నిజమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి బంధం ఉంటే చాలదా తల్లి? అది తల్లిదండ్రులైనా, బంధువులైనా, స్నేహితులైనా ఎవరైనా కావచ్చు. మానవ జన్మ కాబట్టి కనీసం ఆ బాధను పంచుకునేటటువంటి వ్యక్తి ఉంటే చాలు అని నీకు అనిపిస్తూ ఉండవచ్చు. ఆ బాధను పంచుకునేటటువంటి వ్యక్తిని నేనే అవుతాను బిడ్డా.
ప్రేమగా నిన్ను నేను దగ్గరికి పిలుచుకుంటాను. నీకు కావలసినవన్నీ కూడా నేను ఇస్తాను బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా దుఃఖించవద్దు, సంతోషంగా ఉండు. నీ వెనకే ఉండి విజయాన్ని అందిస్తాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.